ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత తొమ్మిదో అధ్యాయంలోని ఐదో శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో తెలిపినటువంటి ముఖ్య విషయములలో పరమాత్మ ఇంద్రియములకు గోచరము కాని అతి సూక్ష్మ రూపము కలవాడని, అతడు స్థూల సూక్ష్మ సమస్త ప్రపంచమునందును వ్యాపించున్నాడని అన్నారు. మరి ప్రాణికోట్లన్నీ కూడా పరమాత్మ యందు స్థితి కలిగి ఉన్నాయి. అయితే ఈరోజు తెలుసుకోబోయేటువంటి ఐదో శ్లోకంలో నచ మత్సాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థో మమాత్మా భూతభావనః. భూతాని ప్రాణులు, మత్సాని చ నాయందు ఉండనివి కావు, మే నా యొక్క ఐశ్వరం ఈశ్వర సంబంధమైన యోగం యోగ మహిమను పశ్య చూడము, మమ నా యొక్క ఆత్మ ఆత్మ అంటే స్వరూపము, భూతభృత్ ప్రాణికోట్లను భరించునదియు, భూతభావన అపి ప్రాణికోట్లను ఉత్పన్నమనొచ్చునదియు లేక రక్షించునదియు అయినను భూతస్థ ప్రాణికోట్ల ఉన్నది అనగా వాని ఆధారము చేసుకుండేది నచ కాదు. ప్రాణికోట్లు నా యందు ఉండునవి కావు. ఈశ్వర సంబంధమగు నా ఈ యోగ మహిమను చూడము. నా ఆత్మ అనగా నా స్వరూపము ప్రాణికోట్ల ఉత్పన్నమనర్చునదియు భరించునదియు అయినను ఆ ప్రాణుల యందు ఉండుటలేదు అనగా వాటిని ఆధారముగా చేసి ఉండేది కాదు. ఇక్కడ మనకు క్రిందటి శ్లోకములో నా యందు సమస్త ప్రాణులు ఉన్నాయని చెప్పి ఈ శ్లోకములో నా యందు ఏ ప్రాణులు లేవని చెప్పటంలో విపరీతము కాదా అని ప్రశ్నించుకోవచ్చు మనం. సామాన్యుల దృష్టి యందు దృశ్యం అనేది ఒకటి ఉంది కాబట్టి అది భగవంతుని యందు స్థితి కలిగి ఉన్నదని, దానికి ఆధారము ఆ భగవంతుడే అని వచింపబడినది. పరమార్థ దృష్టి యందు ద్వైతం అనేది ఉండదు. కావున ఇక ప్రపంచము కానీ ప్రాణికోట్లు కానీ అత్తరి ఉండవు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.